ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ నూట తొంభై తొమ్మిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండంలో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకు, ప్రకృతి పురుషులకు, విఘ్నరాజైన ఆ గణనాథులకు ప్రార్థన చేసి నమస్కరించి శ్రీ శివ మహాపురాణం గురించి వర్ణించినారు అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొకనాడు విషయం, నైమిషారణ్యమునందు నివసించుతూ ఉండేటువంటి తపోనిష్ఠా గరిష్ఠులు, నిత్య తపస్సంపన్నులు, శివభక్తి పరాయణులు, శివ పూజా తత్పరులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా భక్తితో శ్రద్ధతో సూత మహర్షిని శివతత్వము స్వరూపము యొక్క నివర వివరణ, ఆ శివ భగవాని యొక్క లీలా విశేష మహాత్మ్యముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి ఈ మంగళప్రదమైనటువంటి శ్రీ శివ మహాపురాణము గురించి మనం నిత్యము కూడా ఆ బ్రహ్మదేవుడు నారదునకు తెలిపినటువంటి విధంగా ఆ అంశములన్నీ కూడా మనం ఆ శివానుగ్రహం చేత తెలుసుకుంటున్నాం. వాగర్ధ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈ రోజున మనం శివపార్వతుల యొక్క సంభాషణ, ఆ శివభగవానుడు పార్వతి యొక్క ప్రార్థనని అంగీకరించడం ఇత్యాది విషయములను తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు అంటున్నారు, నారద, పరమాత్ముడైనటువంటి ఆ హరుని యొక్క మాటలను విన్నటువంటి ఆ స్వామి ఆనందప్రదమైనటువంటి రూపాన్ని దర్శించినటువంటిదై ఆ పార్వతి మిగుల హర్షించింది. ఆమె యొక్క ముఖము అత్యంత సంతోషంతో ప్రఫుల్లతమయ్యింది. ఆమె మదానందమును పొందింది. మానసికమైనటువంటి ఆనందము తపస్సు చేత కలిగినటువంటి ఫలం చేత మహదానందమును పొందసాగింది. ఆ మహాసాధ్వి ఆ ఉమ తన దగ్గరనే నిలబడి ఉన్నటువంటి భగవంతునైనటువంటి ఆ శివునితో ఈ విధంగా అంటోంది పార్వతీదేవి, ఓ దేవేశ్వర, నా స్వామి మీరే, ఓ ప్రభు, పూర్వము మీరు సంతోషముతో దేని కొరకు దక్షయజ్ఞమును నాశనం చేశారో దానిని విస్మరించారు. ఆయనయే మీరు, ఆ సతీదేవినే నేను. ఓ దేవదేవేశ్వర మహేశ్వర పరమేశ్వర, ఇప్పుడు తారకాసురు నుండి దుఃఖితులైనటువంటి దేవతల యొక్క కార్యమును సిద్ధింపు చేయుటకు రాణి మేనక గర్భమును జన్మించారు. ఓ దేవేశ, మీరు నా ఎడల ప్రసన్నులై నన్ను అనుగ్రహించినట్లయితే నన్ను మీ భార్యగా స్వీకరించండి. ఓ ఈశానా, ఓ ప్రభు, నా ఈ మాటను మీరు అంగీకరించండి. మీ ఆదేశంతో నేను మా తండ్రి గారి ఇంటికి వెళ్ళదను గాక. ఇప్పుడు మీరు మీ వివాహ రూప పరమోత్తమ విశుద్ధ యశస్సును సర్వత్రా విఖ్యాతముంచుకోండి. ఓ నాథ, మీ యొక్క విశుద్ధమైనటువంటి యశస్సు సర్వత్రా విఖ్యాత విఖ్యాతముంచుగాక. ఓ నాథ, ఓ ప్రభు, లీల చేయుటయందు మీరు అత్యంత కుశలులు, చమత్కారులు కనుక నా తండ్రి అయినటువంటి ఆ గిరిరాజు హిమవంతుని దగ్గరికి వెళ్ళండి. యాచకునిగా వెళ్ళి ఆయనతో నన్ను అడగండి. లోకమందు నా తండ్రి యొక్క యశస్సును వ్యాప్తము చేయుచు మీరు నేను చెప్పినట్లుగా చేయండి స్వామి. ఇట్లు నా సకల గృహస్థాశ్రమమును కూడా ఫలింపజేసేటువంటి బాధ్యత కూడా మీదే సుమా. మీరు సంతోషముతో ఋషులతో కూడి నా తండ్రి అయినటువంటి ఆ గిరిరాజుకి అన్ని విషయములు కూడా తెలియజేయండి. మా తండ్రి నా సోదరులతో బంధువులతో కలిసి మీ ఆజ్ఞని పరిపాలిస్తారు. ఇందులో ఏమాత్రము కూడా సందేహం లేదు. మొదట నేను ప్రజాపతి అయినటువంటి దక్షుని యొక్క కన్యను నా తండ్రి మీకు నన్ను సమర్పించాను. అప్పుడు మీరు శాస్త్రోక్త విధానముగా నన్ను పరిణయం ఆడారు. నా తండ్రి దక్షుడు గ్రహములను పూజించలేదు. అందువలన ఆ వివాహమున గ్రహముల యొక్క పూజా విషయముగా చాలా గొప్ప దోషము వాటిల్లినది. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆ వివాహం యొక్క సమయంలో నవగ్రహముల యొక్క పూజా విషయముగా చాలా గొప్ప దోషం వాటిల్లింది. కనుక ప్రభు, ఓ మహాదేవ, దేవదేవ, పరమేశ్వర, భక్తవత్సల, ఈసారి దేవతల యొక్క కార్యసిద్ధి కొరకు మీరు శాస్త్రోక్తముగా విధి విధానముగా వివాహ కార్యమును సంపన్నం చేయాలి. వివాహం యొక్క పద్ధతిని మీరు తప్పకుండా పాటించాలి. నా కుమార్తె శుభప్రదమైన తపస్సు చేసింది అని నా తండ్రి అయినటువంటి హిమవంతుడు చక్కగా తెలుసుకోవాలి. పార్వతీదేవి యొక్క మాటలను విన్నటువంటి ఆ భగవంతుడైనటువంటి ఆ సదాశివుడు మిక్కిలి ప్రసన్నుడయ్యాడు, ఆనందచిత్తుడయ్యాడు. ఆయన నవ్వుతూ ప్రసన్నమైనటువంటి ముఖంతో ప్రసన్నతతో ఈ విధంగా అంటున్నాడు ఆ శివ భగవానుడు, ఓ దేవి మహేశ్వరి, నేను చెప్పేటువంటి ఉత్తమమైనటువంటి మాటలను నువ్వు వినాలి. ఇది సముచితము, మంగళప్రదము, నిర్దోషము అవుతుంది. దీనిని విని నీవు ఆ విధంగానే చేయాలి. ఓ వరానన, బ్రహ్మ మొదలైనటువంటి సమస్త ప్రాణులు కూడా అనిత్యులే. ఓ భామిని, కనబడినటువంటి అన్నీ కూడా నశ్వరములే. నేను నిర్గుణ పరమాత్ముడని, గుణయుక్తుడని ఒకటి నుండి అనేకములుగా భాషించాను. ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అని చెప్తున్నారు ఆ శివుడు. నేను నా ప్రకాశము చేతనే భాషిస్తూ ఉంటాను. అట్టి పరమాత్మను నేను ఇతరుల యొక్క ప్రకాశంతో ప్రకాశించేవాడిని నవ్వుచున్నాను. నేను సర్వస్వతంత్రుడను. లలితా సహస్రనామంలో చెప్పినట్టుగా శివాశివశక్తి రూపిణి ఆ నామంలో చెప్పబడ్డంది. స్వతంత్రా సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి అంటే అమ్మవారి యొక్క నామములు, ఆ శివ భగవాన్ యొక్క నామములు శివా శివశక్తి రూపిణి అని చెప్పబడింది. ఇద్దరికి ఒకటే నామములు, ఉన్నది ఒకటే. అందుచేత ఆ స్వామి చెబుతున్నారు, నేను సర్వస్వతంత్రుడను, కానీ నీవు నన్ను పరతంత్రులు చేసే సమస్త కర్మలను చేసేటువంటి ప్రకృతి మహామాయను నీవు. ఈ జగత్తంతయు కూడా మాయామయమై రచింపబడ్డది, వ్యూహించ వ్యూహం చేయబడింది. నేను సర్వాత్ముడనగు పరమాత్మను. నా ఉత్తమమైనటువంటి బుద్ధి ద్వారా ఈ సృష్టింతా కూడా నేను ధరించుకున్నా, వ్యాపకుడనే ఉన్నాను, విశ్వేశ్వరుడు అని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. సర్వత్రా పరమాత్మ భావముతో కూడినటువంటి సర్వాత్మలకు పుణ్య పురుషులు దీనిని తన లోపల పోషిస్తూ ఉంటారు, ధ్యానిస్తూ ఉంటారు.
సదా నాయందే వారు ఈ విధంగానే తమ యొక్క లోపల అంతరాత్మలో ఈ భావాన్ని పోషిస్తూ ఉంటారు. అందుచేత మూడు గుణముల చేత వీరు పరివేష్టితులై ఉన్నారు సుమా. ఓ దేవి, వరవర్ణిని ముఖ్య గ్రహమేది, ఋతు సమూహములేవి, ఇతరేతర ఉపగ్రహములు ఎట్టివి? నీవు ఇప్పుడు శివునికి ఏమి చెప్పినవమ్మా? ఏ కర్తవ్యముల విధానం నుంచి గుణముల యొక్క కార్యభేదముల చేత మనం ఇరువురు కూడా ఈ జగత్తునందు భక్తవత్సలులై భక్తులకు సుఖమును ఇవ్వడమునకు మాత్రమే అవతరించాము. ప్రకృతి పురుషులం నీవే రజస్సు సత్వ తమోమయంబులైనటువంటి త్రిగుణాత్మక సూక్ష్మ ప్రకృతి వ్యాప్తి చెందిన సగుణ నిర్గుణము కూడా నీవే సుమధ్యమా. నియంత్రణ సకల భూతములకు ఆత్మను నిర్వికారుడు నిరీహుడు భక్తుల యొక్క కోరిక మేరకు శరీరమును ధరించింది. ఓ శైలజ, నేను నీ తండ్రి అయినటువంటి హిమాలయం దగ్గరికి వెళ్ళి వెళ్ళజాలను, ఇటువంటి మాటలను నేను చెప్పజాలను. ఓ శైలజ, నేను నీ తండ్రి అయినటువంటి ఆ గిరిరాజు అయినటువంటి హిమాలయం దగ్గరకు నేను వెళ్ళజాలను. భిక్షకుడనై నీ తండ్రిని ఏ విధముగాను కూడా నేను యాచించలేను. ఓ గిరిరాజనందిని, మహత్తర గుణ సంపన్నులు గౌరవశాలులైనటువంటి మహానుభావులు కూడా తమ నోటి నుండి దేహి అనగా ఎమ్ము అన్న మాటను వెలువరించినప్పుడే అల్పత్వమును పొందుతుంది. ఓ కళ్యాణి, ఇది తెలుసుకుని నీవు ఈ విధంగా ఎందుకు నాకు చెప్పుదు? ఓ భద్రురాలా, నీ ఆదేశం అన్నీ కూడా చేయబడింది కనుక నీ ఇచ్ఛానుసారంగా కార్యమును ఆచరించవలసింది అని ఆ మహాదేవుడు ఆ మంగళప్రదమైనటువంటి వాక్యమును పలుకుగా సతీ సాధ్వి కమలలోచన మహాదేవి అయినటువంటి ఆ పార్వతి భగవంతుడైనటువంటి శంకరునకు పదే పదే భక్తి భావముతో ప్రణామం చేసింది అని ఆ ప్రణామం చేస్తూ మరలా కొన్ని మంగళప్రదమైనటువంటి వాక్యములను కూడా పలికింది అని శ్రీ శివ మహాపురాణం ద్వారా మనకు తెలియజేయబడుతుంది అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.